రైట్ సుధీర్, జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ఒక విమానం అయితే ధర్మపురి పట్టణం చుట్టూ అయితే చక్కర్లు అయితే కొట్టింది. దాదాపు ఐదు నుంచి ఆరు రౌండ్లు అయితే కంటిన్యూగా ఒక విమానం అయితే కింది నుంచి దాదాపు ఒక రెండు నుంచి మూడు అంతస్తుల పైనుంచి బిల్డింగ్ల పైనుంచి అయితే పూర్తి కింది నుంచి విమానం అయితే చక్కర్లు కొట్టడం జరిగింది. దాదాపు ఇది మినీ విమానంగా మనం చెప్పవచ్చు. దాదాపు యుద్ధ విమానం లాంటిదిగా ఆ మనం చూసాం. దాదాపు యుద్ధ విమానం లాగా విమానం అయితే ఉండడం జరిగింది. దాదాపు ధర్మపురి ఇటు రామేపల్లి, దమ్మనపేట, బుద్దేశ్పల్లె లాంటి ప్రాంతాల నుండి దాదాపు ధర్మపురి పట్టణం పై నుండే ధర్మపురి ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పైనుంచి పైనుంచి కూడా ఈ విమానం అయితే చక్కర్ చక్కర్లు కొట్టింది. దాదాపు స్థానికుల్లో, ధర్మపురి పట్టణ వాసుల్లో, ఇటు గ్రామాల గ్రామ వాసుల్లో అయితే చాలా భయాందోళనకర వాతావరణం అయితే నెలకొంది. అధికారులను కూడా మనం జిల్లా కలెక్టర్ గారిని కూడా అడిగితే మాకు ఎటువంటి సమాచారం లేదు. స్థానిక సబ్ స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ అడిగినా కూడా మాకు సమాచారం అయితే ఈ విమానం మీద ఎటువంటి సమాచారం అయితే లేదన్నారు. దాదాపు పట్టణ వాసులు హైదరాబాద్ లాంటి నగరాల్లో అయితే విమానం అయితే రోజు మనం చూస్తుంటాం. బేగంపేట, హకీంపేట లాంటి ప్రాంతాల్లో అయితే విమానం రోజు అంటే ఇటు మనం చూసుకోవచ్చు. అక్కడ విమానం ఏవియేషన్ సంబంధించి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది కాబట్టి అక్కడ విమానం అయితే రోజు చక్కర్లు అయితే కొడుతుంది. కానీ కనీసం చిన్న చిన్న పట్టణంలో విమానాలు అయితే విమానం అయితే చక్కర్లు కొట్టడంతో చర్చనీయ అంశంగా అయితే ఆ ఇది ఉంది. దాదాపు చాలా మంది భయాలు, చాలా మంది గ్రామస్తులు కాబట్టి భయాల భయాందోళనకు అయితే గురవుతున్నారు. దాదాపు పైనుంచి ఏమైనా పడుతుందా లేకపోతే మమ్మల్ని ఏమైనా చేస్తారా అన్న ఆందోళన కూడా ప్రజల్లో అయితే నెలకొంది. దాదాపు ఈ విమానం నుంచి అయితే చిన్న పెద్ద అందరు చర్చనీయాంశంగా అయితే మారింది సుధీర్. దాదాపు మనం చూడవచ్చు, దాదాపు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది దాదాపు భూ మా ఈ రైతు బంధు రైతు బంధు కొనసాగించాలంటే దాదాపు గుట్టలు లాంటి రహదారులకు ఈ రైతు బంధును నిలిపివేయాలని చెప్పి ఆ సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. దాంతో అలాంటి సర్వే జరుగుతుందా లేకపోతే గోదావరి బేసిన్ లో ఇటు ఎల్లంపల్లి బ్యాక్ వాటర్ పైన గిటైనా సర్వే జరుగుతుందా అనేది కూడా మనం చూసుకోవచ్చు. దాదాపు ఏంటి అసలు అంటే ఏమైనా పైలట్స్ గిట్ట శిక్షణలో ఉన్నారా లేక అనేది కూడా మనం చూడొచ్చు. దాదాపు ఏంటి అనేది మాత్రం అయితే హాట్ టాపిక్ గా మారింది సుధీర్.